అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించిన జగదీశ్వర్ రెడ్డి కూడా జైలుకు పోవడం ఖాయమని Munugode MLA Bhuvanagiri parliament Congress party incharge Komatireddy Rajagopal Reddy అన్నారు. భువనగిరి పార్లమెంటు భువనగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే బతుకమ్మ పండుగ కవిత తీహార్ జైల్లో ఆడుకోవాలని జగదీశ్వర్ రెడ్డి పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కొంచెంలో ఓటమిని తప్పించుకున్నారని, అవినీతి అక్రమాలకు పాల్పడిన బీఆర్ఎస్ రాష్ట్రంలో కనుమరుగు కావడం ఖాయమన్నారు. ఈ సమావేశంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంటు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా అధ్యక్షులు ఆడెం సంజీవారెడ్డి, కుంభం కీర్తిరెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి, అన్ని మండలాల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కష్టపడతాం. మీ అందరినీ అక్కడ కాదు ఇక్కడ కూర్చోబెట్టడానికి నా వంతు ఉంటుందని చెప్పి ఎవరు కూడా అధైర్యపడద్దు. రేపు స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, ఎంపీటీసీగా, జెడ్పీ చైర్మన్గా మిమ్మల్ని కూర్చోబెట్టే బాధ్యత నేను తీసుకున్నాను. కాబట్టి ఈ ఉన్న సమయంలో గెలుపు ఖాయమైంది. కానీ అక్కడ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి ప్రధాని లేదంటే ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇవ్వాలి. ఇలా 15 సీట్లు ఖాయమైంది. కానీ 15 సీట్లలో బేబీ భారీ మెజార్టీ ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారి దృష్టిలో మన బేబీలు ఉన్నత స్థాయి ఉంటుంది. కాబట్టి మీ ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. మీ గ్రామంలో పూర్తిగా ప్రతి ఇంటికి డోర్ ప్రచారం చేసినప్పుడే మనకు భారీ మెజార్టీ వస్తుంది. కాబట్టి నిజంగా కార్యకర్త కష్టం ఒక కార్యకర్త కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడద్దు. అధికారం లేనప్పుడు చెప్తున్నాం, అధికారం వచ్చింది. రేపు అధికారం అందాలి. ప్రతి గ్రామంలో సంక్షేమ పథకాలు అందాలంటే మీ సంక్షేమ పథకాలు. మా గౌరవ ముఖ్యమంత్రి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇచ్చింది. మీ గర్వంగా చెప్పుకోవచ్చు. రేపు మీకు ఇల్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, రేషన్ కార్డు వస్తాయి. కొంతమంది చెప్తున్నారు, నిన్న ముఖ్యమంత్రి గారు ఏం చేసి ఆగస్టు 15 లోపు ప్రతి రైతన్నకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. అదే మాదిరిగా పార్టీ చేత కష్టపడ్డ కార్యకర్తలు మీరు గడుపులో పెట్టుకుంటున్నారు. కాబట్టి మీరు ఎవరు అధైర్యపడద్దు. మీరు ఎంత పెద్ద అధిష్టానం ఉంది, ఇంత పెద్ద నాయకులు ఉన్నారు. మీకు ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీలో వచ్చే స్థానిక సంస్థల్లో మీ అందరినీ ప్రజాప్రతినిధులుగా చేసే బాధ్యత కాబట్టి యువ నాయకులు, మా ఇద్దరికి తోడుండే నాయకులు కేంద్రం నుండి ఢిల్లీకి వస్తే ఢిల్లీ నుంచి భారీ నిధులు వస్తాయి. కాబట్టి మీరందరూ కష్టపడి భారీ నిధులు చేయాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన అభ్యర్థి వారికి మాకున్న ఆనందం.
నిన్న జగదీశ్వర్ వచ్చి మాట్లాడిందంట, కాంగ్రెస్ రెండవ. ఆయన అంటే 11 మంది ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు 50 ఎమ్మెల్యేలు తెలంగాణ నల్గొండ ప్రజలు ఎంత గెలిపించారో వందల మీరు అన్నా 12 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఉన్న నియోజకవర్గంలో 11 మంది 57,001 మెజారిటీ. అంటే నువ్వు కూడా జగదీశ్వర రెడ్డి కూడా బిడ్డ జర్రల మిస్ అయినా నువ్వు జర్రల మిస్ అయ్యావు. అక్కడ టికెట్ మీద కరెక్ట్ తెచ్చుంటే నీ పక్కన పోయింది. అవునా కదా? ఏదో మెసేజ్ మాట్లాడుతున్నట్టు వచ్చింది ఆ కోర్టులో ఇక్కడ మీటింగ్ పెట్టిందా? మీరేనా? నువ్వు తిరువూరులో ఉండే జగదీశ్వర రెడ్డి 2014లో ఇవాళ నాగారం ఉన్న బండ్ల కట్టిండు, 100 ఎకరాలు సంపాదించిండు, శంషాబాద్ కూడా 100 ఎకరాలు, ఇవాళ 1000 కోట్లు ఆస్తి వచ్చింది. ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అన్ని నాగాల నాగాల అనే వ్యాపారం ఉందా? 2014లో కిరాణా ఉన్న పేరు, కుండలు ఉన్న పేరు, తెలుగులో సంపాదించిండు బిడ్డ. నువ్వేమో వ్యాపారం అయిపోయిన నేను హాస్పిటల్ రాజధాని పెడుతుంది. ఆయన రాజకీయాలకు వచ్చి వేల కోట్లు సంపాదించింది. నీ ఎక్కడ ఉన్నా కేసీఆర్ కుటుంబంతో పాటు జగదీశ్వర రెడ్డి కూడా జైలు పెట్టడం పేరు రాజగోపాల్ రెడ్డి గారు. నేను ఎప్పటికీ చెప్తున్నా, మీకు తెలుసు, 3 రూపాయలు చెప్తున్నా, కేసీఆర్ గద్దె దింపడం ఖాయం, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడం ఖాయం, కేసీఆర్ కుటుంబాన్ని చేరుకోవడం ఖాయం అని చెప్తున్నా. అయినా గద్దె దింపడం కవిత చేరుకోవాలా? వచ్చే బతుకమ్మ కవిత ఇక్కడ ఆడపడమైనా ఢిల్లీలో తీహార్ జైల్లో తెలుగు బతుకమ్మ బిడ్డలు మునుగోడులో మీ దగ్గర అధికారం ఉందని చెప్పి 100 మంది ఎమ్మెల్యేలు తీసుకుని వచ్చి పోలీసు ఇచ్చినారా? ఒక్కరైనా తెలిసిందా? పైసల సేకరణ వచ్చి, పైసల సేకరణకు వచ్చి చౌటుపాలకాడ ఒక 104 కోట్లు కట్టుకున్న వేరే కట్టుకుంది. నాకు ఉన్నదా? దొంగిలించిందా ఉన్నదా? వాలంటీర్ ఉన్నదా? తీసుకుందా ఉందా? తిరుపతిలో ఉందా? వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఇచ్చిన ఒక్క ఈ ప్రతి ప్రతి మాత్రం చేయడం వస్తుంది.
మొదలు 100 కోట్లు ఖర్చు పెడితే నా భార్య 5 రూపాయలు ఖర్చు పెట్టకుండా నా 100 కోట్లు వచ్చారు. అదే ఎంత పంపించారా? సిగ్గు లేదు, సిగ్గు అంటే మొత్తం రాష్ట్రాన్ని తెలంగాణ యువకులు మాత్రం చేసి మీరు తెలంగాణ వస్తే తెలంగాణ సెంటిమెంట్ పెట్టుకొని అధికారంలోకి వచ్చి లక్షల కోట్లు దోసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిన చరిత్ర ఈ కేసీఆర్, ఈ జగదీశ్వర్ రెడ్డి, ఈ టీఆర్ఎస్ పార్టీకి. అవునా?
మొన్న చెప్పిన 6 గ్యారంటీల్లో మొదటి గ్యారంటీ ఏంటని, మొదటి గ్యారంటీ మరి ఏదైతే బస్, ఉచిత బస్ టికెట్ మహిళలకు ఇచ్చింది. మరి అట్లనే వాటికి కారణం మొన్ననే మీరు 150 రోజుల క్రితం ఒక ఎన్నిక చేసి బ్రహ్మాండమైన విజయం సాధించుకొని కడుగు ఎమ్మెల్యే గెలిపించుకుంటూ ఇప్పుడు ఏముంది తదుపరి కార్యం అంటే, ఏదైతే టీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన తరిమి కొట్టడానికి మీరందరూ ఆ రోజు కష్టపడి ఏదైతే బూతులలో పనిచేసి అనిలన్నను గెలిపించిందో, అదే విధంగా ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను కూడా మీరు మీ భుజాల మీద తీసుకొని మీరు గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం, ఒక ఎంపీని గెలిపించుకుంటే రేపు జరగబోయే, వచ్చే నెలలో జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా మీరందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు కావాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన పరిపాలనలో ఏదైతే చేయాలనుకుంటున్నామో చేయగలుగుతాం. ఢిల్లీలో 2014 తర్వాత విభజన హామీల ప్రకారం ఇప్పటిదాకా మనకు గళం విప్పకుండా మన